ఏంటిది చేతిలో?
లాయర్ నోటీస్ పంపించారక్కా.
సరే, నువ్వేం చేయబోతున్నావు?
ఇంకేం చేయాలి, నేను తిరిగి పంపిస్తాను అంతే.
ఇందుకే నన్ను చదివించి పెద్దదాన్ని చేసి పెళ్లి చేశానా నీకు?
ఇద్దరూ కలిసి ఏకమనసుతో పనులు చేసుకుంటూనే కుటుంబం ఆశీర్వదించబడుతుంది. కుటుంబం మంచి విషయాలని చూస్తుంది. ఒకరితో ఒకరు ఏకీభవించాలి.
ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు ప్రియమైన నామంన పండంటి కాపురం అనే ఈ స్త్రీల కార్యక్రమానికి మిమ్మల్ని ఆహ్వానించటంలో సంతోషం. గత వారం కార్యక్రమం చూసి మీరు బాగా ఆశీర్వదించబడ్డారు అని మాకు చాలా మంది తెలియజేశారు. ఇది విన్నప్పుడు మాకు చాలా సంతోషంగానూ ఉత్సాహంగానూ ఉంది. ఈ రోజున భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాల గురించి, అవి తొలగిపోవడానికి ఏం చెయ్యాలా అన్నదాని గురించి సలహాలను, ప్రార్థనలను మనం చూడబోతున్నాం. ప్రార్థనతో కార్యక్రమాన్ని చూడండి. మీ కుటుంబంలోనూ దేవుడు విశేషమైన మేళ్లని ఇస్తారు. ముందుగా జ్యోతక్క నాటకాన్ని చూడబోతున్నాం, చూద్దామా?
పండంటి కాపురం. జ్యోతి అక్క.
ఏంటక్కా కాయగూరలు ఎంత?
తీసుకోమ్మా, నీకు లేకుండానా తక్కువ దొరికేసిస్తాలే.
ఏంటి మీనాక్షి అక్క, మీ అమ్మాయి చాలా రోజులు మీ ఇంట్లోనే ఉంది, వాళ్ళ ఆయన దగ్గరికి వెళ్ళలేదా?
నువ్వు కాయలు కొనడానికి వచ్చావా లేకపోతే నా మాటలు పడ్డానికి వచ్చావా?
ఊరికే ఆశతో అడిగానక్క, ఒకవేళ మీ అమ్మాయి నెల తప్పిందా అని అడిగాను.
నీ ఆశ ఏంటో నాకు తెలుసు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
మీ కొట్టు లేకపోతేనే చాలా కొట్లున్నాయి.
ఏ వెళ్ళి వెళ్ళ, వచ్చారు కాయలు కొనటానికి.
మీనాక్షి అక్క, టమాటాలు ఎంత?
కేజీ ఇరవై రూపాయలు. జ్యోతి, నువ్వమ్మా?
ఏంటక్కా?
ఏ ఏమైంది మీకు? ఎందుకలా ఏడుస్తున్నారు?
ఏం చెప్పాలి, ఎంతో కష్టపడి పెళ్లి చేస్తే పని పాట లేకుండా ఇంట్లో కూర్చుందమ్మా. ఎంతో చెప్పాను, మనకన్నా వాళ్ళు ఎంతో డబ్బున్న వాళ్ళని, వాళ్ళు ధనవంతులు, మనం పేదవాళ్ళమని. వద్దని చెప్పినా నా మాట వినలేదు.
సరే సరే, ఏడవకండి, ముందు కళ్ళు తుడుచుకోండి. నేను సాయంత్రం ఇంటికొచ్చి మాట్లాడతాను.
సరే అమ్మా.
ఏంటి సుధా, ఎలా ఉన్నావు?
ఆ బానే ఉన్నానక్కా.
చేతిలో ఏంటది?
లాయర్ నోటీస్ పంపించారక్కా.
సరే, నువ్వేం చేయబోతున్నావు?
ఇంకేం చేయాలి, నేను తిరిగి పంపిస్తాను అంతే.
ఇందుకే నన్ను చదివించి పెద్దదాన్ని చేసి పెళ్లి చేశానా నీకు?
మీనాక్షి అక్క, మీరు కొంచెం ఉండండి. సుధా, వచ్చేటప్పుడు నీ భర్తతో మాట్లాడే వస్తున్నాను.
సుధా అంటే నాకు చాలా ఇష్టం అక్క. సుధా, నీకోసం పువ్వులు తీసుకొచ్చాను.
ఇదేంటి పువ్వులు, మా ఇంట్లో కూడా కొనిస్తారు, ఊరికే తలంతా పెట్టుకోవచ్చు.
కానీ అది తను అర్థం చేసుకోలేదు.
నా పైనంతా ఆయనకి ప్రేమ అనేదే లేదక్కా, ఆయనకి ఆయన ఫ్రెండ్సే ముఖ్యం.
సుధా, నేను బయటికి వెళ్తున్నాను.
మీకు మీ ఫ్రెండ్సే ముఖ్యమైతే నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు? ఒక్క సండే కూడా ఇంట్లో ఉండట్లేదు, మీకోసమే కదా వండుతున్నాను.
ఇది నా జీవితంలోకి వచ్చినందువల్ల నేను నా జీవితంలో అన్నీ పోగొట్టుకోవాలా? ఇది నా జీవితంలో ఒక భాగమే. అందుకని నా మిగిలిన సంతోషాల్ని వదులుకోను.
ఆయన లోకంలో నేనొక భాగంగా ఉండొచ్చు, కానీ నా లోకమే ఆయనే కదక్కా.
తను జాబ్ చేస్తుందని పొగరు, అస్సలు గౌరవించట్లేదు
ఎవర్ని?
మా అమ్మని.
లేచినా తప్పే, కూర్చున్నా తప్పే, నేను సంపాదిస్తున్నాను కదా. ఏ అక్కా, నాకు స్వతంత్రం అనేది ఉండదా?
సుధా, మీ అత్తగారి విషయానికి తర్వాత వస్తాను. ముందు నీ ప్రాబ్లం ఏంటో చూద్దాం. నేను నీతో కొన్ని ప్రశ్నలు అడుగుతాను, నువ్వు కరెక్ట్గా సమాధానం చెప్పాలి.
సరే అక్కా.
నీ భర్త నిన్ను శారీరకంగానూ మానసికంగానూ నిన్ను హింసించారా ఏంటి?
లేదక్కా.
నిన్ను తప్ప మిగతా అమ్మాయిలతో తప్పుడు సావాసం,
అయ్యయ్యో, అలాంటి వారు కాదక్కా.
లేక మానసిక సమస్యలు ఉన్నవారా?
ఏ అక్కా ఇలా అంటున్నారు?
ఊరికే చెప్పమ్మా.
లేదక్కా.
అయితే ఎందుకు నువ్వు ఆయన్ని వద్దనుకుంటున్నావు? సుధా, పుట్టింటిని మర్చిపోవని బైబిల్ చెప్తోంది.
నువ్వేంటంటే మెట్టింటికి వెళ్ళి పుట్టింటి గొప్పల గురించే మాట్లాడుతూ ఉంటే ఎలాంటి భర్తకైనా కోపం వస్తుంది. బాబు, బైబిల్లో భగవంతుడు ఈ ప్రపంచాన్ని సృష్టించి అన్నీ బావున్నాయని చెప్పారు. కానీ ఒక పనిని మాత్రం బాలేదని చెప్పారు.
దేన్నక్క?
మనిషి ఒంటరిగా ఉండడం మంచిది కాదు అన్నారు. అందుకోసమే తనకి తగ్గ జంటని సృష్టించి ఒంటరిగా ఉన్నవాడిని కుటుంబస్తుడిని చేశాడు. భగవంతుడు తలుచుకున్నది మనుషులు మార్చకూడదు కదా తమ్ముడు. మీ ఇద్దరి మధ్య ఉండేది కేవలం ఈగో సమస్య. అర్థం చేసుకుని జీవించాలి సుధా. మొండితనం ఇందులో చూపించుకో. కుటుంబాన్ని సంతోషంగా ఉంచుకోవడం నీ చేతుల్లోనే ఉంది. నీ కుటుంబ జీవితాన్ని నాశనం చేసుకోవడం నీ చేతుల్లోనే ఉంది. సుధా, కుటుంబం అంటూ ఉంటే కొన్ని సమయాల్లో గొడవలు వస్తూనే ఉంటాయి. కానీ అది సమస్యగా మారకూడదు. ఇలా డివోర్స్ వరకు అంతా వెళ్ళకూడదమ్మా.
నేనేం చెయ్యనక్కా?
నీ చేతుల్లో ఉన్న వకీల్ నోటీస్ ఎవరు పంపించింది?
మా అత్తయ్యక్కా.
సరే, నీ భర్తతో ఫోన్లో అయినా మాట్లాడావా?
లేదక్కా, నాకు ఇప్పుడే తన్ని ఒకసారి చూడాలనుందక్కా. అయినా ఏ మొహం పెట్టుకుని వెళ్ళాలో తెలియట్లేదక్కా. నన్ను మళ్ళీ ఒప్పుకుంటారా అక్కా?
అది నీ భర్త దగ్గరే అడుగు.
సుధా,
ఏంటక్కా? నన్ను క్షమించండి.
నా మీద తప్పుంది కదా.
సుధా, భార్యకి భర్తే తల. ఇకనైనా అర్థం చేసుకుని ఉండు.
చాలా thanks అక్కా. మీరు లేరంటే మేము ఇద్దరం విడాకులు తీసుకునేవాళ్ళం.
సుధా, నీ బ్యాగ్ తీసుకురా, మన ఇంటికి వెళ్దాం.
సరేనండి.
నేను విడదీయాలనుకుంటే తను ఒకటిగా ఉండాలనుకుంటున్నాడు. మాట్లాడకుండా వదిలేసి రారా అంటే తీసుకురావడానికి వెళ్ళాడు. రాని రాని ఈ ఇంటికే కదా రావాలి. ఈ వడివి ఎవరనేది చూపిస్తాను.
పండంటి కాపురం.
ప్రియమైన వారులారా, ఈ జ్యోతక్క నాటకం మీకు బాగా నచ్చింది కదా? దీన్ని చూస్తూ ఉన్న మీ జీవితంలోనూ మీ కుటుంబంలోనూ ఏదైనా విభేదాలు ఉండుంటే దేవుడు ఖచ్చితంగా వాటిని మారుస్తారు. దీ